నమస్తే, welcome to gossips garage. నేను సునీల్. పనితీరే ఇంపార్టెంట్. మన ప్రవర్తనను కూడా ప్రజలు గమనిస్తుంటారు. అధికారంలో ఉన్నామని ఎలా పడితే అలా బిహేవ్ చేస్తే కుదరదు. మీరు మళ్లీ మళ్లీ గెలిచి అసెంబ్లీకి రావాలి. టీడీపీ ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు పదే పదే చెబుతున్న మాట ఇది. మాట పదిలం, పనితీరులో మార్కు ముఖ్యమంటూ అలర్ట్ చేస్తూ వచ్చిన చంద్రబాబు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా మరోసారి ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్పై ఆరా తీస్తున్నారట.
టీడీపీ ఎమ్మెల్యేలకు సీఎం చంద్రబాబు హితబోధ. సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచన. త్వరలో ఇచ్చే స్కీంలపై కూడా ప్రజలకు చెప్పాలన్న బాబు. అందరి పనితీరు వ్యవహారశైలిపై రిపోర్టుందన్న బాబు. వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోతామంటే మీ ఇష్టమంటూ చొరకలు. ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా, మీ పొలిటికల్ ఫ్యూచర్ బాగుండాలన్నా పద్ధతి మార్చుకోండి, పనితీరులో వేగం పెంచండి. ఎమ్మెల్యేలను సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్న తీరిది. ఏడాది పాలన సందర్భంగా ఎమ్మెల్యేలు ఎంపీలతో ప్రత్యేకంగా మాట్లాడిన సీఎం చంద్రబాబు వారికి దిశానిర్దేశం చేశారు. ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రభుత్వం చేస్తున్న మంచిని వివరించండి, అన్నింటికీ మించి మీ ప్రవర్తన మార్చుకోండని అంటూ కొందరు ఎమ్మెల్యేలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారట సీఎం చంద్రబాబు. ప్రజలు ప్రతిదీ గమనిస్తారన్న విషయం మర్చిపోవద్దని అలర్ట్ చేశారట. ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పా, మళ్లీ మళ్లీ చెబుతున్నా, పనితీరులో ప్రవర్తనలో మార్పు రాకపోతే మిమ్మల్ని మోయడానికి పార్టీ సిద్ధంగా లేదని క్లియర్ కట్గా చెప్పేశారట చంద్రబాబు. వన్ టైం ఎమ్మెల్యేలాగా మిగిలిపోతామంటే మీ ఇష్టమంటూ కూడా కామెంట్ చేశారట. ప్రతి ఎమ్మెల్యే పనితీరు, ప్రవర్తన, వ్యవహారశైలిపై తన దగ్గర రిపోర్టుందని, పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించేలా వ్యవహరిస్తే ఊరుకోనని వార్నింగ్ ఇచ్చారంటున్నారు. ఏడాది పాలన సందర్భంగా అన్నీ సమీక్షించుకుంటున్న సీఎం చంద్రబాబు కూటమి ప్రభుత్వం మీద ప్రజలు సంతృప్తిగా ఉన్నారని భావిస్తున్నారట. కానీ అక్కడక్కడా ఎమ్మెల్యేల తీరుపై ప్రజలు కాస్త అసంతృప్తిగా ఉన్నట్లు బాబు దృష్టికి వచ్చిందంటున్నారు. అందుకే ఎమ్మెల్యేలు ఎంపీలతో టెలిఫోన్ కాన్ఫరెన్స్ నిర్వహించి మరీ మరోసారి వార్నింగ్ ఇచ్చారట. మంత్రులు రెగ్యులర్గా కేబినెట్ భేటీలో కలుస్తుంటారు. అందుకే ఎమ్మెల్యేలతో స్పెషల్గా మాట్లాడి పార్టీ లక్ష్యమేంటి, ప్రభుత్వం పేదల కోసం ఏం చేస్తుందో వివరించారట. త్వరలో ప్రభుత్వం అమలు చేయబోయే పథకాలు, ఇప్పటికే ఇంప్లిమెంట్ చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించాలని సూచించారట. త్వరలో ప్రతి ఎమ్మెల్యేతో వన్ టు వన్ భేటీ అవుతానని చెప్పారట బాబు. ఎంత చెప్పినా మారకపోతే, ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకోవడానికి కూడా సిద్ధమని హెచ్చరించారట. ఈ ఏడాది కాలంలో టీడీపీకి చెందిన నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉందని ఇప్పటికే ఓ రిపోర్ట్ తెప్పించుకున్నారట సీఎం చంద్రబాబు. ఇందులో కొందరు శాసనసభ్యులపై నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందంటున్నారు. ప్రభుత్వం బానే ఉందంటున్న పబ్లిక్ ఎమ్మెల్యేల తీరే ఆశించినట్టుగా లేదని చెబుతున్నారట.
చంద్రబాబుపై ప్రజలకు నమ్మకం, విశ్వాసం ఉందని ప్రభుత్వానికి సమాచారముందట. ఎమ్మెల్యేలపై ప్రజలు కాస్త అసంతృప్తిగా ఉన్నట్లు తెలిసిందట. ప్రజలతో రెగ్యులర్గా టచ్లో ఉండాల్సిన ఎమ్మెల్యేలు పట్టణాల్లో, నగరాల్లో ఆఫీసులు పెట్టి అప్పుడప్పుడు వచ్చిపోతున్నారట. అందుకే సీఎం చంద్రబాబు పదే పదే అలర్ట్ చేస్తూ వస్తున్నారని అంటున్నారు. వచ్చే ఎన్నికల కోసం ఇప్పట్నుంచే గ్రౌండ్ను ప్రిపేర్ చేస్తున్నారని చర్చించుకుంటున్నారు తెలుగు తమ్ముళ్లు. కూటమిగా వెళ్లిన సొంతంగా టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ గెలిచి వస్తేనే ఇప్పట్లాగా బలమైన ప్రభుత్వం ఉంటుందని భావిస్తున్నారట చంద్రబాబు. ఈ క్రమంలో ఎమ్మెల్యేల తప్పులను ఎప్పటికప్పుడు సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తున్నారు చంద్రబాబు. అయినా వారి పనితీరు, ప్రవర్తనలో మార్పు రాకపోతే టిక్కెట్లు కోత పెట్టేందుకు వెనకాడరని అంటున్నారు. తనతో సహా ఎవరైనా పార్టీ ప్రజల మేలు కోరే పనిచేయాలని, అలా వర్క్ చేయకపోతే ప్రజలు తిరస్కరిస్తారని, ఈ విషయం గుర్తుంచుకోవాలని ఎమ్మెల్యేలకు సూచించారట. ముఖాముఖి సమావేశాలు నిర్వహించి ఏ ఎమ్మెల్యే గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, సదరు నేత చేస్తున్న దందాలేంటి, ఆయన మీదున్న ఆరోపణలేంటి, అన్ని వివరాలు ముందు పెట్టనున్నారట. మార్చుకోవాల్సిందేంటి, లేకపోతే ఏం జరుగుతుందో కూడా వన్ టు వన్ మీటింగ్లో చెప్పేయాలని ఫిక్స్ అయ్యారట.